సీజ్ చేయాలి నారాయణ కళాశాల వెంటనే. సీజ్ చేయాలి. సీజ్ చేయాలి నారాయణ.
సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలను వెంటనే.
We want justice. We want justice. Seize చేయాలి నారాయణ కాలేజ్ వెంటనే. సీజ్ చేయాలి నారాయణ కాలేజ్ వెంటనే. సీజ్ చేయాలి. ఆర్ఐఓని వెంటనే. ఐక్య విద్యార్థి సంఘాల ఐక్యత.
నారాయణ కళాశాలను వెంటనే. నారాయణ కళాశాలను వెంటనే.
నారాయణ కళాశాల వెంటనే సస్పెండ్ చేయాలి.
విద్యార్థి నారాయణ కళాశాల మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకొని మరణిస్తే, ఆ మరణానికి సంబంధించినటువంటి అంశంపై ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ ఆర్ఐఓ గారు కూడా దాని మీద సమగ్రమైనటువంటి విచారణ చేయకోకున్నట్టుగా ఆ సమస్యను గాలికి వదిలేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే నారాయణ సంబంధించినటువంటి యాజమాన్యంపై కేసు నమోదు చేసి ఏదైతే నారాయణ కళాశాల ఉందో ఆ కళాశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా ప్రధానంగా కరువుకు నిలయంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇబ్బందుల్లో ఉన్నటువంటి తరుణంలో విద్యార్థులకు ఫీజులు వేధింపులు ఆపాలనేటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి ఈరోజు అనేక రూపాల్లో విద్యార్థి సంఘంగా పోరాటాలు నిర్వహిస్తుంటే ఈరోజు విద్యార్థుల పైన కేసులు పెట్టేటువంటి ప్రయత్నం ఒకవైపు ప్రభుత్వం కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి అధికార యంత్రాంగం చేస్తున్నారు. ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, ఏదైతే కార్పొరేట్ మాఫియా ఉందో కార్పొరేట్ మాఫియాకు మీరు కాసులు కకృతి పడుతూ విద్యాశాఖ అధికారులు ఈరోజు దానికి విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చేస్తూ ఈరోజు అక్కడ చేస్తున్నటువంటి అనేక రకాలైన వ్యాపారాలకు మీరు తొత్తుగా మారుతున్నారు. ఆ తొత్తు వ్యవహారాన్ని మానుకోవాలా. ప్రధానంగా జిల్లా సంబంధించినటువంటి ఆర్ఐఓ గారు ఇప్పటిదాకా ఇన్సిడెంట్ జరిగి వారం రోజులైతే కళాశాలకు సంబంధించినటువంటి పూర్తిమైన సమగ్రమైన విచారణ జరుపుకోకున్నట్టుగా వాటి మీద చర్యలు తీసుకోలేదంటే ఈరోజు నారాయణ విద్యా సంస్థలు నీకు ఎంత ఇచ్చారు, నువ్వు ఎందుకు అమ్ముడుపోయావని ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ యంత్రాంగమే కాదు, ఈరోజు ప్రధానంగా టీడీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రధానంగా బత్తలపల్లిలో విద్యార్థి ఆత్మహత్య సొంత గ్రామం అయితే దానికి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి గారు అదే నియోజకవర్గంలో ఉన్నారు, ఆయన స్పందించాలా. అందులో భాగంగానే నారాయణ గారు ఈరోజు క్యాబినెట్లో ఉన్నారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారు. ప్రతి సమస్య మీద నేను స్పందిస్తానని చెప్తున్నటువంటి డిప్యూటీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారాయణ విద్యా సంస్థల విద్యార్థుల ఆత్మహత్యల గురించి మాట్లాడారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు విద్యార్థుల ఆత్మహత్యల గురించి మాట్లాడలేదు? నువ్వు డిప్యూటీ సీఎం గారు కదా, ఈరోజు నారాయణల ఆత్మహత్య గురించి ఎందుకు మాట్లాడలేదు? మేము సూటిగా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు ఏదైతే విద్యా సంస్థల బంద్ ఉందో ఈ బంద్కు సహకరించినటువంటి అన్ని కళాశాల యాజమాన్యానికి, ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ ఇతర విద్యార్థి సంఘాలు చేసేటువంటి పోరాటంలో తల్లిదండ్రులు, ఇతర యాజమాన్యం అందరూ కూడా కలిసి వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలను విజయవంతం కోసం సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అనంతపురం నగరంలో నారాయణ విద్యా సంస్థల్లో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి చరణ్ అనే విద్యార్థి కళాశాల భవనంపైకి ఎక్కి మరి ఫీజుల వేధింపు కారణంతో మరణించి దాదాపు 6 రోజులు గడుస్తూ ఉన్నప్పటికీ నేటి వరకు ఇంతవరకు కూడా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఆ విద్యా సంస్థల యాజమాన్యాలపైన కేసు నమోదు చేయలేదు. ఇప్పటికే విద్యార్థి సంఘాలుగా అనేక రూపాలలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ ఇప్పటి వరకు కూడా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఏమాత్రం కూడా స్పందించలేదు. ఇవాళ అనంతపురం జిల్లా పోలీస్ యంత్రాంగం పైన మరి విద్యార్థి సంఘాలకు కానీ ప్రజలకు కానీ అపారమైనటువంటి నమ్మకము, ప్రేమ ఉంది. ఇవాళ ఏదైనా కానీ జిల్లాలో రాబరీ జరిగినా, హత్య కేసు జరిగినా, మర్డర్ కేసు జరిగినా కూడా ఇవాళ గంటల వ్యవధిలో ఛేదిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం జిల్లా పోలీసులో ఒక మంచి పేరుంది. ఇవాళ కానీ నారాయణ విద్యా సంస్థల్లో ఒక విద్యార్థి భవనంపై నుంచి ఎక్కి దూకి ఆ కళాశాల యాజమాన్యాలు అక్కడ ఉన్నటువంటి రక్తపు మరకలు పోలీసులు రాకనే చెరిపి వేసినా కూడా ఇంతవరకు కూడా నారాయణ కళాశాల యాజమాన్యాల పైన కేసు నమోదు చేయలేదు. ఇవాళ ఒక విద్యార్థిని చంపినటువంటి నారాయణ కళాశాల యాజమాన్యాలేమో ఏసీ రూములలో కూర్చుంటున్నారు. ఆ విద్యార్థి తల్లిదండ్రులకు అదేవిధంగా మరొక విద్యార్థులకు అలాంటి అన్యాయం జరగకూడదని చెప్పేసి రోడ్లెక్కి ధర్నాలు చేస్తుంటే విద్యార్థి సంఘం నాయకుల పైన ఇవాళ పోలీసులు కేసు నమోదు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం స్పందించాలా? ఇవాళ విద్యార్థి నాయకుల పైన కాదు కేసులు పెట్టాల్సింది, ఆ విద్యార్థులు ఫీజుల వేధింపుతో వేధించి హత్యగా భావించినటువంటి నారాయణ విద్యా సంస్థల యాజమాన్యాల పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి అనంతపురం జిల్లా ఎస్పీ గారు కూడా విద్యార్థి సంఘాలుగా విన్నపిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లందరూ కూడా స్పందించాలా? అదేవిధంగా ఇవాళ గతంలో ఇవాళ ప్రతిపక్షంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇదే ఎమ్మెల్యేలు, ఇదే ఎంపీలు విద్యార్థి సంఘాలతో అనేక రూపాల్లో పోరాటాల్లో పాల్గొని నారాయణ విద్యా సంస్థల ఫీజుల దోపిడీ అరికట్టాలని చెప్పేసి మాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నారు. ఇవాళ మీకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి అంశాలన్నీ కూడా మర్చిపోయారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్లు కూడా స్పందించాలా? విద్యాశాఖ మంత్రి స్పందించాలా? తక్షణమే ఏదైతే విద్యార్థి మరణానికి కారణమైనటువంటి నారాయణ విద్యా సంస్థ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి మరి జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఐఓ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చలో విజయవాడకు పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత వారం రోజుల నుంచి ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి ప్రాణాలు తీస్తున్నటువంటి నారాయణ కళాశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా కళాశాల యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని చెప్పేసి అనేక రూపాలుగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి ధర్నాలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కావచ్చు, పోలీసుల యంత్రాంగం కావచ్చు, ఇంతవరకు కేసు నమోదు చేయకోకుండా ఆ కళాశాల పైన చర్యలు తీసుకోకుండా వాళ్ళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాటిని ఖండిస్తూ ఈరోజు All India Student Bloc AISB, అదేవిధంగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మళ్ళీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు నారాయణ కళాశాలలో ఏదైతే మృతి చెందినటువంటి విద్యార్థి పైన